నిఖిల్, యష్మి వీళ్ళిద్దరూ అంతగా మాట్లాడుకోవట్లేదని నేను ఆల్రెడీ ఒక వీడియో చేసినప్పుడు చాలామంది కాదు అని కామెంట్ చేశారు. అయితే రీసెంట్గా వీళ్ళిద్దరూ ఒక షోకి వచ్చారు, అది అందరూ చూసే ఉంటారు. ఆ షోలో అసలు వీళ్ళు ఐ కాంటాక్ట్ కూడా లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎపిసోడ్ మొత్తం చూసిన వాళ్ళకే అర్థమైంది. ఎందుకంటే తను ఆల్రెడీ బయటకు వెళ్ళాక మాట్లాడతాను అని చెప్పాడు నిఖిల్, కానీ బయటకు వచ్చాక యష్మితో మాట్లాడలే. అలాగే యష్మి గారు కూడా నిఖిల్తో మాట్లాడతాకి ట్రై అయితే చేయలే. ఎందుకంటే మరి లోపల జరిగిన కారణం అయి ఉండొచ్చు, బయటకు వచ్చాక ఏమన్నా జరిగి ఉండొచ్చు, ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి చాలామంది కాదు కంగ్రాచులేషన్ చెప్పారు, విన్ అయ్యాక స్టోరీ పెట్టారు, ఈ అందరూ పెడతారు. సోనియా గారు కూడా నిఖిల్ అన్న విన్ అయిన తర్వాత సోనియా గారు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ పోస్ట్ అనేది చేశారు ఇన్స్టాగ్రామ్లో, అలాగే స్టోరీ పెట్టారు. ఇలా ఎంత బాగా అరుచుకున్నా సరే విన్నర్ కాబట్టి పోస్ట్ అనేది పెడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ యష్మి గారు కూడా పెట్టారు అంతే. మీరు పూర్తిగా గమనించొచ్చుంటే వీళ్ళని ఎవరు కలిసినట్టు ఎక్కడా లేదు. పృథ్వీ ఒక్కడనే నిఖిల్ అన్న అయితే కలవటం జరుగుతుంది. పృథ్వీ, నిఖిల్ వీళ్ళిద్దరు మాత్రమే బయట కలుస్తున్నారు ఎక్కువగా. ప్రేరణ గారు కూడా తన ఈవెంట్స్ తను ప్రోగ్రామ్ చేస్తుందో వీళ్ళతో అయితే కలవల. లోపల ఉన్నంత ర్యాపో బయటకు వచ్చాక అయితే ఉండదు. ఎందుకంటే లోపల వీళ్ళు నాలుగు గోడల మధ్య ఉంటారు, ఫోన్ ఉండదు, అసలు ఏ కాంటాక్ట్ ఉండదు. కాబట్టి వీళ్ళలో వీళ్ళే మాట్లాడుకోవాలి. అందుకే అక్కడ ఏ గొడవలు వచ్చినా అంత స్ట్రాంగ్గా ఉన్నారు. బయటకు వచ్చాక ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళకి, ఎవరి సర్కిల్ వాళ్ళకి ఉంటారు కాబట్టి వాళ్ళతోనే ఎక్కువగా ఉంటారు, ఇవి మర్చిపోతారు. ఇది మీరు ఎక్కువ గమనించుకోవాల్సిన విషయం. వాళ్ళిద్దరైతే అంతే మాట్లాడుకోవట్లే.